Hi friends, welcome back to our channel. ఈరోజు నేను చాలా టేస్టీగా ఉండే mixed vegetable pulao ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. మీకు ఎప్పుడైనా టైం లేనప్పుడు లేదంటే సింపుల్గా ఏదైనా రెసిపీ ట్రై చేయాలి అనుకుంటే ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. దీంట్లోకి కనీసం కర్రీ కూడా అవసరం లేదనమాట. పెరుగు చట్నీ వేసుకొని తినేవచ్చు, అంత టేస్టీగా అయితే ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడి అయితే తింటారు. ఇంకా లేట్ చేయకుండా ఏమేమి ఐటమ్స్ కావాలి ఏంటి అనేది అయితే చూసేద్దాము. మిక్స్డ్ వెజిటేబుల్ పలావ్కి కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి ఒక టమోటో, అలాగే ఒక క్యారెట్, ఒక ఆనియన్, ఒక 2 బంగాళదుంపలు, అలాగే ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, అలాగే ఒక పావు గంట సేపు నానబెట్టి పెట్టుకున్న పచ్చి బఠానీలు, అలాగే ఒక కప్పు స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాను. మీరు ఈ వెజిటేబుల్ ప్లేస్లో మీకు నచ్చిన వెజిటేబుల్స్ అయితే వేసుకోవచ్చు. అలాగే ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అలాగే హోల్ గరం pulao మసాలా దినుసులు, ఒక కప్పు నార్మల్ రైస్ని అయితే తీసుకున్నాను. మీరు ఈ నార్మల్ రైస్ ప్లేస్లో బాస్మతి రైస్తో కూడా అయితే చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇంకా వెజిటేబుల్ pulao ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేయాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులోకి హోల్ గరం pulao మసాలా దినుసులు అయితే వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక అందులోకి కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా అయితే వేసేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి నానబెట్టుకున్న పచ్చి బఠానీని కూడా అయితే యాడ్ చేసేసుకొని వీటిని అన్నిటినీ కూడా ఒకసారి గరిటెతో మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ పాటు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇంకా 10 మినిట్స్ ఆగాక మూత అనేది ఓపెన్ చేసి చూస్తే వెజిటేబుల్స్ అన్నీ చక్కగా కుక్ అవుతాయి. ఇప్పుడు అందులోకి ఒక కప్పు స్వీట్ కార్న్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసేసుకొని ఇంకొక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇంకా 2 మినిట్స్ ఆగాక మూత అనేది ఓపెన్ చేసి చూస్తే వెజిటేబుల్స్ అలాగే స్వీట్ కార్న్ కూడా చక్కగా కుక్ అయిపోతాయి. ఇప్పుడు అందులోకి ఒక 2 స్పూన్లు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత చూస్తే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు అందులోకి తగినంత వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు బాస్మతి రైస్ తీసుకుంటే కనుక ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ అనేవి వేసేసుకున్నాక అందులోకి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని వాటర్ అనేవి రోలింగ్ బాయిలింగ్ అయ్యే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలి. ఇంకా 10 మినిట్స్ ఆగాక మూత అనేది ఓపెన్ చేసి చూస్తే వాటర్ అయితే ఈ విధంగా రోలింగ్ బాయిలింగ్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసేసుకొని ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న రైస్ని అయితే అందులో వేసేసుకోవాలి. రైస్ అనేది వేసేసుకున్నాక ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసేసుకొని ఒక 10 మినిట్స్ పాటు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇంకా 10 మినిట్స్ ఆగాక మూత అనేది ఓపెన్ చేసి చూస్తే రైస్ అనేది 80% కుక్ అయిపోతుంది. ఇప్పుడు అందులోకి కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఇంకొక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇంకా 5 మినిట్స్ ఆగాక మూత అనేది ఓపెన్ చేసి చూస్తే రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఇంకా ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే mixed vegetable pulao అయితే రెడీ ఫ్రెండ్స్. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇది పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా ప్రిపేర్ చేసి పెట్టొచ్చు, చాలా ఇష్టంగా అయితే తింటారు. మరి మీకు కూడా ఈ సింపుల్ రెసిపీ నచ్చినట్లయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thanks for watching. Keep supporting our channel. Bye friends.